కార్తీక మాసం పదహారవ రోజు పారాయణం ఈ విధముగా సూతుడు ప్రవచించిన స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని విని సంతుష్ట మానసులైన సౌనకాది కులపతులు సూతముని లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందమందే గాక పద్మ పురాణాంతరవర్తితయ్యి కలదు కదా దానిని కూడా విశదపరచవే అని ప్రార్థించగా మందస్మిత వదనుడైన సూతుడు మునులారా వైకుంఠుని వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్నిస్తాయే గాని విసుగుని కలిగించవు భక్తి ప్రపత్తులతో మీరు కోరాలే గాని గురు ప్రసాదిత శక్త్యానుసారం వకాణిస్తాను వినండి స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారెలా ఈ మహత్యాన్ని బోధించారో అదే పద్మ పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖత ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించబడ్డాయి పారిజాతాపహరణం ఒక ఆనుకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణునికిచ్చి ఓ హరి నీకున్న పదహారు వేల యనవండుగురు భార్యలలోనూ నీకు అత్యంత ప్రియమైన ఆమెకి ఈ పువ్వు నీయవయ్యా అని కోరాడు ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది నంద నందనుడు నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది ప్రియమైన భార్యకీయమంటే తన కీయాలి గాని ఆ రుక్మిణీ కీయడమేమిటి అని కోపించింది కృష్ణుడు ఆమెకు ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోలేదు పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదు కొలిపేదాకా ఊరుకునేదే లేదని బెదిరించింది అత్యంత ప్రియురాలైన ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలంచిన అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామా సమేతంగా తుడిని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది ఎట్టకేలకు ఆ తగువులో దేవేంద్రుడు తగ్గి సవినయ పురస్సరంగా పారిజాత ధ్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్యామణి అయిన సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు అందువలన అమితానందాన్ని పొందిన ఆ అన్నుల మిన్న తన పెనిమిటి అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ ప్రాణప్రియ నేనెంతైనా ధన్యురాలిని నీ పదహారు వేల ఎనమండుగురు స్త్రీలలోనూ నేను నీకు మీదు మిక్కి ప్రియతమును కావడం వలన నా అందచందాల ధన్యత్వం పొందాయి అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి నీతో బాటు గరుడారూఢవై బొందెతో స్వర్గ సందర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ ఎప్పుడూ కళ్ళారా చూసి ఎరగని కల్పవృక్షం నా పెరటి మొక్కగా ఉండడానికి ఏమిటి కారణం నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి దారపోసిన అలిగిన ఆవేశంలో నిన్ను వామ పాదాన తాడించిన నువ్వు మాత్రం నా మీద గింజంత కూడా కోపం చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే దీని ఆదరాభిమానానురాగాలు పొందడానికి నేను గత జన్మలలో చేసిన పుణ్యమేమిటి అదీగాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే ఇంకా ఏం చెయ్యాలి అని అడిగింది అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ ఓ నారీ లలామా సత్యభామ నీవు నన్ను కోలరానిది కోరినా చెప్పకుండా అడిగినా ఈయరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంచలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఇలా చెప్పసాగాడు సత్యభామ పూర్వజన్మము కృత యుగాంత కాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడు అతనికి లేక కలిగిన ఒకే ఒక్క ఆడబిడ్డ గుణవతి అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్య పరంపరలోని వాడే అయిన చంద్రుడనే వానికిచ్చి పెండ్లి జరిపించాడు దేవశర్మ ఒకనాడీ మామ జామాతలిద్దరూ కలిసి సమిధలను దర్బలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు బ్రాహ్మణులు ధర్మాత్ములు నిత్య సూర్యోపాస్తిపరులు అయిన వారి జీవిత విన్నాణానికి మెచ్చిన విష్ణుమూర్తి శైవులు గాని గాణాపత్యులు సౌరవ్రతులు గాని సాక్తేయులు గాని వీరందరూ కూడా చినుకులు వాగులై వంకలై నదులై తుదకు సముద్రాన్నే చెందినట్టుగా నన్నే పొందుతున్నారు పుత్రభాత్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నామారూప క్రియాదులతో ఐదుగా విభజింపబడి ఉన్నాను అందువలన మరణించిన మామ అల్లుళ్లను మన వైకుంఠానికే తీసుకొని రమ్మని తన పార్షాదులకు ఆజ్ఞాపించాడు ప్రభు ఆజ్ఞను పాటించారు సూర్య కాంతులతో ఆ ఇరువురి జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి రెండవ అధ్యాయము పితృభర్తృ వార్తను విన్న గుణవతి ఎంతగానో కృంగిపోయినది కానీ పోయిన వారితో తను కూడా పోలేరు గనుక మరణం ఆసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు గనుక వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంశయాన్నంతటినీ విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమగతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించింది శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని సత్యాన్ని శాంతాన్ని జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది పరమ సదాచార పరులైన వారింట పుట్ట పెరిగింది కావటం వలన బాల్యం నుండి అలవడిన కార్తీక వ్రతాన్ని ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది కృష్ణుడు చెబుతున్నాడు సత్య పుణ్య గణ్యాలు భుక్తి ముక్తిదాయకాలు పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయిన ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవి అన్న సంగతి నీకు తెలుసు కదా కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము స్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపజేస్తాను ఈ కార్తీకంలో స్నానాలు దీపారాధనలు జాగరణ తులసి పూజ చేసేవాళ్లు అంత్యంలో వైకుంఠ వాసుడైన శ్రీ మహావిష్ణు స్వరూపులై భావిస్తారు విష్ణువాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం శంఖం పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలను చేసేవారు జీవన్ముక్తులవుతారు ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులలోనూ కనీసం మూడు రోజులైనా ఆచరించిన వారు దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్ళవుతున్నారు ఇక పుట్టింది లగాయతు జీవితాంతము చేసేవారి వైభవాన్ని చెప్పడం ఎవరి వల్ల కాదు అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరాలై ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా నిష్ఠతో ఆచరిస్తూ కాలం వెళ్లదీసి కొన్నాళ్ల తరువాత వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్లి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది అత్తలోనే ఆకాశం నుంచి శంఖ చక్ర గద పద్మాధ్యాయుధాలు ధరించి విష్ణువాభులైన విష్ణుదూతలు గరుడ తాకాయుతమైన విమానంలో వచ్చి గుణవతి నందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠానికి చేర్చారు కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్ని శిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది అనంతరం శ్రీ మహావిష్ణువునైనా నేను దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన ఇలా కృష్ణుడిలా అవతరించాను నాతో బాటే అనేక మంది వైకుంఠ వాసులు కూడా యాదవులుగా జన్మించారు పూర్మ జన్మలలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు అలా నాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా అంటే సత్రాజిత్ కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు ఈ జన్మ వైభోగానికంతకు కారణం జన్మలోని కార్తీక వ్రతాచరణ పుణ్యలేసమే తప్పం కాదు ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలసింది ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా నీనాడు నీ ఇంటా వంట కూడా లక్ష్మీ కళ స్థిరపడింది అలానాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణాయేతి సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే పోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువలని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు సాత్రాజితి నువ్వే కాదు నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాననిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా కారణాల రీత్యా నా వారగు నా సాన్నిధ్యంలోనే ఉంటూనే ఉంటారు రాఘవతి ఒక్క రహస్యం చెబుతాను విను తపోదాన యజ్ఞాది కాలను ఎన్నిటినీ నిర్వర్తించిన వారైనా సరే కార్తీక బ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో పదహారవ వంతు పుణ్యం కూడా పొందలేరని గుర్తుంచుకో ఉపరి విధంగా శ్రీకృష్ణ ప్రోక్తమైన తన పూర్వ జన్మ గాథను కార్తీక వ్రత పుణ్య ఫలాలను విని పులకితాంగి అయిన ఆ పూబోడి తన ప్రియపతి అయిన విశ్వంభరుడికి వినయ విధేయతో ప్రణమిల్లింది ఇక్కడితో పారాయణం పదహారవ రోజు పారాయణం అయిపోయింది మళ్ళీ ఇక్కడ మనం ఒకటి రెండు అధ్యాయాలు అని చూస్తాం ఎందుకంటే మొన్నటిదాకా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పినవి ఇక్కడ నుండి శ్రీకృష్ణుడు చెప్తున్న అధ్యాయాలు అనమాట కాబట్టి మొదటి అధ్యాయం రెండో అధ్యాయం వస్తుంది ప్రతిదీ కూడా మన చరిత్రలు తెలుసుకోవడానికి ప్రతిది ఖచ్చితంగా ఓపిక చేసుకొని చూడండి చాలా చాలా తెలియని చరిత్రలు ఉన్నాయి ఇందులోనే చక్కగా పోగు చేసి ఉన్నాయి దయచేసి చూడండి నమస్తే